ఓం నమో భగవతే వాసుదేవాయ. భక్తులారా, ఇది ఒక సాధారణ సందేశం కాదు. నిన్ను ఓదార్చడానికి నేను రాలేదు, నీ నిద్ర లేపడానికి వచ్చాను. నువ్వు ప్రార్థనలు చేస్తున్నావు, దేవుడి పేర్లు జపిస్తున్నావు, కానీ నీ జీవితంలో మార్పు ఎందుకు రావడం లేదు? ఈ ప్రశ్నకి జవాబు ఇస్తున్నది శ్రీకృష్ణుడు. ఈరోజు ఆయన చెబుతున్న మాట నీ మనసుకు గుచ్చుకుంటుంది, ఎందుకంటే అది నిజం. సమస్య ఎక్కడ ఉంది? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. అలాగే పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Okay, ఇప్పుడు టాపిక్లోకి వస్తే సమస్య ఎక్కడ ఉంది? శ్రీకృష్ణుడు అంటున్నాడు, నువ్వు కష్టపడటం లేదు అనుకోవద్దు, కానీ సరైన దిశలో కష్టపడటం లేదు. నువ్వు రోజు దేవుడిని అడుగుతున్నావు, డబ్బు కావాలి, సుఖం కావాలి, ప్రశాంతత కావాలి. కానీ నువ్వు ఏం చేస్తున్నావో ఒకసారి నిజాయితీగా చూడు. భయం ఉన్న నిర్ణయం తీసుకోవట్లేదు. తెలిసిన పనిని కూడా రేపటికి వాయిదా వేస్తున్నావు. ఇతరుల జీవితం చూసి అసూయ పడుతున్నావు. ఇది భక్తి కాదు, ఇది బాధ్యతల నుంచి పారిపోవడం అని అంటారు. మనం చూసుకున్నట్లయితే BhagavadGita సత్యం, కృష్ణుడు అర్జునుడితో అన్న మాట గుర్తుపెట్టుకో. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. దీని అర్థం ఏమిటంటే, ఫలితం గురించి ఆలోచించడం నీ పని కాదు, కానీ నువ్వు కర్మ చేయకపోతే దేవుడికే అవకాశం ఉండదు. నువ్వు చేయని పనిని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు? ఇక్కడే చాలామంది మోసం చేసుకుంటుంటారు. నువ్వు చేసే పెద్ద తప్పు ఏమిటంటే, శ్రీకృష్ణుడు స్పష్టంగా అంటున్నాడు, నీ జీవితం నిలిచిపోయింది అని నిన్ను నిందించకు. నీ భయాలే నిన్ను కట్టిపడేస్తాయి. ఒక నిర్ణయం తీసుకోవడానికి పది మంది అభిప్రాయం, ఓ అడుగు వేయడానికి పది రోజులు, ఓ మార్పు చేయడానికి పది సంవత్సరాలు. ఇలా బ్రతికితే జీవితం ముందుకు కదలదు. భక్తి అంటే పూజ కాదు, భక్తి అంటే ధైర్యం. కృష్ణుడు అడుగుతున్న ప్రశ్న ఈరోజు కృష్ణుడు నిన్ను ఒకటే అడుగుతున్నాడు, నువ్వు నిజంగా మారాలనుకుంటున్నావా లేదా మారాలి అని నటిస్తున్నావా? ఎందుకంటే నిజంగా మారాలనుకునేవాడు ఎక్స్క్యూజెస్ వెతకడు, భయాన్ని పక్కన పెడతాడు, చిన్న అడుగుతో మొదలెడతాడు. నటన చేసేవాడు మాత్రం వీడియోలు చూస్తాడు, ప్రవచనాలు వింటాడు, మళ్ళీ అదే జీవితం.
ఈరోజు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు Krishna Sandesham చాలా క్లియర్. ఈరోజే ఒక నిర్ణయం తీసుకో, ఈరోజే ఒక అడుగు వెయ్యి. సంపూర్ణత కోసం ఆగొద్దు. నీ వైపు నుంచి అడుగు పడితే నా వైపు నుంచి దారి తెరుచుకుంటుంది. ఇది వాగ్దానం కాదు, ఇది ధర్మ నియమం. భక్తులారా, శ్రీకృష్ణుడు నీతో ఉన్నాడు, కానీ నిన్ను నడిపించడు. నడవాల్సింది నువ్వే. ఈరోజు తర్వాత కూడా అదే భయం, అదే వాయిదా, అదే జీవితం అయితే సందేశం వినలేదు అనుకో. కేవలం వీడియో చూశాను అంతే అని అనుకో. ఈరోజు మనం జపించాల్సిన మంత్రం ఏమిటంటే, నాకు శరణగతి కాదు, నాకు కర్తవ్యం బలం కావాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ జీవితం మారాలంటే నువ్వు నువ్వే అడుగు వేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thank you, thank you friends.